Vemulawada అర్బన్ మండలం చింతల్తానా కుడుముంజు R&R colony గ్రామ పంచాయతీ కార్మికుల మండల కార్యవర్గం ఏఐటియుసి ఆధ్వర్యంలో ఆదివారం ఎన్నుకున్నారు. ఏఐటియుసి గ్రామ అధ్యక్షుడిగా కుర్ర బాలయ్య, ప్రధాన కార్యదర్శిగా తాళ్లపల్లి రామయ్యతో పాటు కార్యవర్గ సభ్యులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ గ్రామ పంచాయతీ కార్మికులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలని, రాజ్యాంగం ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని కోరారు. నేషనల్ పే స్కేల్ ప్రకారం కనీస వేతనం 26,000 ఇవ్వాలని, ఈఎస్ఐ, పిఎఫ్, హెల్త్ కార్డులను, ప్రమాద బీమా సౌకర్యాలను, కార్మికులకు వేతనంలో సగం వేతనాన్ని పెన్షన్గా రిటైర్మెంట్ తర్వాత ప్రభుత్వం కల్పించాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి rajannasiricilla జిల్లా ప్రధాన కార్యదర్శి కడారి రాములు, అధ్యక్షులు ఆద్య వేణు తదితరులు పాల్గొన్నారు.
ఈ ఏఐటీసీలో మండల కమిటీ వేయడం జరిగింది. దానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి జిల్లా నాయకులు అజయ్ వేణు గారు, జిల్లా జనరల్ సెక్రటరీ కన్వర్ గారు, కడారి రాములు గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమంలో ఇప్పుడు మండలాధ్యక్షులను ఎన్నుకోవడం జరిగింది. అదే ఈ గ్రామ పంచాయతీ కార్మికులు పడుతున్న బాధలు మా ఏఐటీసీ జిల్లా రాష్ట్ర నాయకత్వం ద్వారా ప్రభుత్వానికి ఏం తెలియజేయాలని, మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలని, మాకు సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం 11వ పిఆర్సీ కమిషన్ ప్రకారంగా పర్మనెంట్ చేసి పండగ సెలవులు అన్ని రకాల ఈ యొక్క కార్మికుల చూడాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది.
ఏఐటీసీ rajannasiricilla జిల్లా ఆధ్వర్యంలో Vemulawada urban R&R colonies Chintaltana, Chirlavancha, Kudumunja గ్రామాలకు సంబంధించిన గ్రామ పంచాయతీ కార్మికుల మండల కార్యవర్గాన్ని ఎంపిక చేయడం జరిగింది. వారందరూ గ్రామ పంచాయతీ కార్మికులు ఏఐటీసీలోకి రావడాన్ని ఏఐటీసీ పక్షాన హర్షిస్తూ ఉన్నాం. వాళ్ళ యొక్క న్యాయమైన డిమాండ్ల సాధన కోసం ఏఐటీసీ అనునిత్యం వారికి అండదండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలుపుతూ, వాళ్లకు న్యాయబద్ధంగా మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేసి ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి 11th PRC ప్రకారం వాళ్లకు ఏదైతే చెప్పిరో వాటిని అమలు చేసి కనీస వేతనం 26,000 నేషనల్ పే స్కేల్ చెప్పినట్టుగా ఇవ్వాలని, వాళ్లకు వేతనంతో కూడిన పండగ సెలవులు ఇప్పిస్తూ ఈఎస్ఐ సౌకర్యాన్ని కానీ, హెల్త్ కార్డులు కానీ, వాళ్లకు బీమా కానీ అన్ని రకాల ప్రభుత్వ ఉద్యోగులకు కల్పించినట్టుగా అన్ని సౌకర్యాలను కల్పిస్తూ వాళ్లను ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించి వాళ్ళ న్యాయమైన కుటుంబాల పోషణ కోసం తక్షణమే వారి హక్కులను ఈ రాష్ట్ర ప్రభుత్వం కాపాడవలసిందిగా ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.